ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
మాన్యశ్రీ మందకృష్ణ అన్న సైన్యం మడకశిర పట్టణంలోని పావగడ రోడ్డు నందు ఎంఆర్పీఎస్ ఆఫీస్ నందు జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధనకై స్థాపించిన ఎంఆర్పీఎస్ 30 ఏళ్ల ఆవిర్భావ దినోత్సవం జెండా ఆవిష్కరణలు మరియు మాదిగల ఆత్మగౌరవ కవాతు విజయవంతానికై మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి 59వ జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా రాష్ట్ర సీనియర్ నాయకులు గుర్రపుకొండ లక్ష్మీ నరసప్ప మరియు జిల్లా గౌరవ అధ్యక్షులు ఎన్ఆర్ నరసింహులు, శంకరగళ్ల ఎస్హెచ్ రాయుడు, తాలూకా అధ్యక్షుడు ఏ గంగాధర్ వీరి ఆధ్వర్యంలో ఘనంగా 59వ జన్మదిన శుభాకాంక్షలు. మాన్యశ్రీ మందకృష్ణ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు మానూరు గోవిందప్ప, ఎస్హెచ్ రాయుడు, హనుమంతరాయప్ప, రాఘ, తాళికేర శేఖర్, గొల్లపల్లి నాగరాజు, ఫలారం నారాయణప్ప, మడకశిర ఎం శివరాజు, అగళి గంగాధర్, హెచ్ఆర్ పాళ్యం, మారెప్ప రామగిరి, మారెప్ప.
సీనియర్ నాయకుడబ్బా రాయుడు.
అందరికీ వస్తుంది.
అందరికీ కట్ చేసి ఇవ్వండి. ఎప్పుడు వస్తున్నా నువ్వు? ABCD వర్గీకరణ చంద్రబాబు చేసినాడు. అందులో 5-6 సంవత్సరాల్లో దాదాపు కొన్ని వేల మంది టీచర్లు అయినారు, కొన్ని వేల మంది బాగుపడినారు అనే ఉద్దేశంతో బీజేపీతో అన్ని పార్టీలకి న్యాయం చేసినాము, అన్ని పార్టీలకి ఓట్లేసినాము. ఒక్కరు కూడా మాకు ABCD వర్గీకరణ చేస్తామంటున్నారే కానీ చేయలేదని మనం చేస్తూ, అందులో భాగంగా మన ఎంఆర్పిఎస్ అన్నగారు మందకృష్ణ గారు దేశ ప్రధాని దగ్గర కలిసి అతని యొక్క ఆవేదన, ఆక్రోశన కన్నీటి పర్వతమై ఏరలేని పారిన ఘనత ఒక మందకృష్ణ గారిది. తన ఆశయం కొనసాగించాలని ఈ జన్మ సందర్భ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్నగారు ఇంకా కొన్ని మన జాతి కోసం సేవ చేసే నాయకుడు కాబట్టి ఇంకా 100 ఏండ్లు పోరాటం చేసే విధంగా మనం అందరూ కూడా అతనికి సపోర్ట్ చేస్తూ అతనికి మంచి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా శక్తి సామర్థ్యాలు ఇచ్చి, మంచి ఆరోగ్యం ఇచ్చి, వాళ్ళ కుటుంబానికి కూడా దేవుడు చల్లగా కాపాడాలని ఆ దేవుని కోరుకుంటూ అతనికి 59 శుభాకాంక్షలు తెలియజేస్తూ జై ఎంఆర్పిఎస్. సాధిద్దాం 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 సాధిద్దాం.
సాధిద్దాం.
జై ఎంఆర్పిఎస్.
జై ఎంఆర్పిఎస్.